BHASKARS area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు మరి బదిలీలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మరి ఈ బదిలీలలో కేవలం టీచర్లు మరియు డాక్టర్లకు తప్ప మిగిలిన వారందరికీ కూడా బదిలీలకు అవకాశం కల్పించడం జరిగింది. అలాగే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల బదిలీలకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ బదిలీలన్నీ కూడా ఈ నెల 31వ తేదీలోపు పూర్తయ్యే విధంగా మరి ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అయితే ఈ బదిలీలలో 5 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్నటువంటి వారికి మాత్రమే కంపల్సరీ బదిలీ అంటూ ప్రభుత్వం పేర్కొనడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అంతా కూడా మరి అవాక్కవడం జరిగింది. చాలా మంది ఎవరైతే 4 సంవత్సరాలుగా గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తూ మరి ఈ బదిలీల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా నిరాశకు లోనవ్వడం జరిగింది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మరి ఆ 5 సంవత్సరాల నిబంధనను సడలించి మరి 4 సంవత్సరాలకు తగ్గించడం, లేదా ఇప్పుడు రాబోయే అక్టోబర్ నెలకు మరి 5 సంవత్సరాలు అందరికీ కూడా గ్రామ మరియు వార్డు సచివాలయాలు పనిచేసే వారికి అవకాశం ఉంటుంది కాబట్టి వారందరికీ కూడా మరి అవకాశం ఇచ్చే విధంగా మరి నిబంధనలు మార్చాలి అంటూ మరి గ్రామ మరియు వార్డు సచివాలయలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు కోరుతూ ఉన్నారు. దీనికి సంబంధించి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, సచివాలయ ఉద్యోగుల్లో అయోమయం, బదిలీలకు వీలు లేకపోవడంతో ఆందోళన, కటాఫ్ తేదీ పెంచాలని ప్రభుత్వానికి వినతి. గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల పరిస్థితి అయోమయంగా తయారైంది. 2024 జూలై 31 నాటికి 5 ఏళ్ల పాటు ఒకే చోట పనిచేసిన వారికి బదిలీ వర్తిస్తుందన్న ప్రభుత్వ నిబంధనతో వీరు గందరగోళానికి గురయ్యారు. 1.34 లక్షల మంది సచివాలయ ఉద్యోగుల్లో 1,00,000 మందికి పైగా సర్వీస్ 2024 అక్టోబర్ 1 నాటికి 5 ఏళ్లు పూర్తవుతుంది. పరిపాలన సౌలభ్యం పేరుతో బదిలీ చేసే వీలున్న ఏ కొద్ది మందికో అవకాశం ఉంటుంది. 5 ఏళ్ల సర్వీస్ పూర్తి కానందున మిగిలిన వారు దరఖాస్తు చేసుకున్న నిష్ప్రయోజనమే అవుతుంది. ఈ కారణంగా మండల, జిల్లాయేతర ప్రాంతాల్లో 4 ఏళ్లకు పైగా పనిచేస్తున్న ఉద్యోగులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. ఏడాది క్రితం నిర్వహించిన బదిలీల్లో తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రాధాన్యం ఇచ్చారు. అంతేకాక భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగులైన వారికి బదిలీకి వెసులుబాటు కల్పించిన కొద్ది మందికి అవకాశం లభించింది. ఉద్యోగుల్లో అత్యధికులు అవివాహితులు కావడమే ఇందుకు కారణం. బదిలీలకు ఒకే చోట 5 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసి ఉండాలన్న తాజా నిబంధనతో ఇప్పటి వరకు 4 ఏళ్ల 9 నెలలు సర్వీస్ పూర్తి చేసుకున్న సచివాలయ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బదిలీలకు కటాఫ్ తేదీ అక్టోబర్ లేదా నవంబర్ కు పెంచాలని ప్రభుత్వాన్ని వారు కోరుతూ ఉన్నారు. మరి గతంలో బదిలీలు అనేవి నిర్వహించినప్పుడు మరి చాలా మందికి ఆ బదిలీల్లో కూడా అన్యాయం జరిగింది. మరి ఇప్పుడైనా ఈ బదిలీల్లోనైనా వారికి బదిలీ వస్తుంది అని ఆశిస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మరి ఇప్పటికే 4 సంవత్సరాల 9 నెలల సర్వీస్ పూర్తి చేసుకున్నప్పటికీ కేవలం 3 నెలల సమయం అనేది లేని కారణంగా వారు ఈ బదిలీలలో మరి వారికి కావాల్సినటువంటి స్థానాలు లభించకపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మరి 5 సంవత్సరాలు పూర్తయితేనే కంపల్సరీ బదిలీ అని మరి ప్రభుత్వం పేర్కొనడంతో ఎవరైతే మరి బదిలీ కోరుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారికి కావాల్సినటువంటి స్థానాలు అనేవి ఇప్పుడు రావు. చాలా మందికి ఈ బదిలీలు అనేవి ఆప్షనల్ అవుతాయి, కంపల్సరీ కాకోకుండా. అదే 5 సంవత్సరాల నిబంధన అనేది లేకుండా 4 సంవత్సరాల నిబంధన తెచ్చినా లేదా అక్టోబర్ నెలకు అక్టోబర్ కు 5 సంవత్సరాలు పూర్తయ్యే వారికి అని చెప్పినా కూడా మరి అందరూ కూడా బదిలీలకు అర్హులవుతారు. అటువంటి తరుణంలో ఎవరైతే బదిలీలు కోరుకుంటున్నారో వారికి కావాల్సినటువంటి స్థానాల్లో వారికి బదిలీ అయ్యే అవకాశం ఉంది. మరి ప్రస్తుతం వారు బదిలీలు కోరుతున్నప్పటికీ వారికి కావాల్సినటువంటి స్థానాలు ఖాళీలు అయ్యే అవకాశాలు లేవు కాబట్టి వారంతా ఇక్కడ నిరుత్సాహపడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా దీన్ని సడలించి 4 ఏళ్ల 9 నెలల సర్వీస్ కాకుండా మరి అక్టోబర్కి లేదా నవంబర్కి ఈ కట్ ఆఫ్ తేదీని పెంచాలని వారంతా ప్రభుత్వాన్ని కోరుతున్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తానికి సచివాలయ ఉద్యోగుల యొక్క బదిలీల్లో అయోమయ పరిస్థితి అనేది వారిలో నెలకొన్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక బదిలీల ప్రక్రియ ఈ నెల 31వ తేదీలోపు పూర్తి చేయండి అంటూ ప్రభుత్వం మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో అయితే 27వ తేదీన గ్రామ మరియు వార్డు సచివాలయ శాఖ అధికారిక పోర్టల్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. 28వ తేదీన మరి శాఖల వారీగా ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి యొక్క దరఖాస్తును డౌన్లోడ్ చేసుకుంటారు శాఖల వారీగా. ఇక 29, 30 తేదీల్లో కౌన్సిలింగ్ చేసి బదిలీలకు అవకాశం కల్పిస్తారు. ఉద్యోగులకు అభ్యంతరాలుంటే 30వ తేదీన కలెక్టర్ కు అర్జీలు ఇవ్వచ్చు. 31వ తేదీతో మరి బదిలీల ప్రక్రియ పూర్తి కాబోతోంది. మరి ఇందులో దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యం, మానసిక వైకల్యం పిల్లలు కలిగిన వారికి రెండో ప్రాధాన్యం, గిరిజన ప్రాంతాల్లో 2 ఏళ్లు మించి పనిచేసిన ఉద్యోగులకు మూడో ప్రాధాన్యం, ఆ తర్వాత ప్రాధాన్యంగా భార్యాభర్తలకు పరస్పర అంగీకారం కలిగిన వారికి మరి ఉద్యోగుల్లో ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని, ముఖ్యంగా గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.